పల్నాడు జిల్లా మాచర్ల పట్టణంలోని ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో విజయవంతంగా ముప్పై రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించిన కూనిశెట్టి వెంకటేశ్వర్లు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజార్టీతో విజయం సాధించడంతో మాచర్ల అఖండ మెజార్టీతో జూలకంటి బ్రహ్మారెడ్డి ఎమ్మెల్యేగా గెలుపొందడంతో ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి ఆదేశాల మేరకు ఆర్యవైశ్య సంఘం అన్నదానం చేసేందుకు ముందుకు వచ్చింది. నిత్యము మూడు వందల యాభై నుండి నాలుగు వందల మందికి అన్నదానం చేసేందుకు ఆర్యవైశ్య సంఘంలోనే రోజుకు ఒకరు చొప్పున గత నెల రోజులుగా అన్న క్యాంటీన్ ద్వారా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ముప్పై రోజు కూనిశెట్టి వెంకటేశ్వర్లు కుటుంబ సభ్యులు అన్నదాత కార్యక్రమాన్ని నిర్వహించారు.
మాచర్ల పట్టణంలో ఉన్నటువంటి అన్న క్యాంటీన్లో మరి ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం మాచర్ల పట్టణంలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులు నెల పదిహేను రోజుల ముందుగానే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి మాచర్ల పట్టణంలో దాదాపుగా మరి బడుగు బలహీన వర్గాలు, అట్లానే అనేక మంది పేదవాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళకి రోజు సుమారుగా నాలుగు వందల మందికి ఈ అన్న క్యాంటీన్ ద్వారా ఆర్యవైశ్యుల సహకారంతో అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. మరి అదేవిధంగా కూడా మరి ఈ నియోజకవర్గంలో ఏ అవసరాలు ఉన్నా కానీ ఆర్యవైశ్యులు ముందుకు వచ్చి తమ సహకారాన్ని అందించేదానికి ముందుంటారని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా బ్రహ్మారెడ్డి కూడా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి బ్రహ్మారెడ్డి కూడా మరి ఆర్యవైశ్యుల సమస్యలు అయి ఉన్నా కానీ సావధానంగా విని పరిశీలించి మరి వేరే వాళ్ళ చేతి గొప్ప చెప్పకుండా వైశ్యులు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏ ఉన్నా కానీ స్వయంగా వైశ్యుల చేతనే పరిష్కారం చేపించే దిశగా పయనిస్తారని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ అన్నా క్యాంటీన్లు నిర్వహించేంత వరకు మన రాష్ట్రం మొత్తంలో ఈ అన్నా క్యాంటీన్లు గవర్నమెంట్ నిర్వహించే వరకు ప్రతి ఒక్కళ్ళు ముందుకు వచ్చి పేదల ఆకలిని తీర్చవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సెలవు తీసుకుంటున్నాను. అలాగే మన బ్రహ్మారెడ్డి గారు ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి ముందుకు వచ్చి ప్రోత్సహిస్తున్నారు. కావున ఇంకా మరికొన్ని కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయడానికి ఆర్యవైశ్యులు ఎప్పుడూ ముందుంటారని తెలియజేయటంలో ఎటువంటి సందేహం లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఆర్యవైశ్య కార్యక్రమానికి సహకరిస్తున్నారు కాబట్టి మేము ఆర్యవైశ్య కార్యక్రమంలో అన్నదానం చేయగలుగుతున్నాము. మన జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ఆధ్వర్యంలో మన మన నియోజకవర్గం బాగా అభివృద్ధి చెందాలని, అలాగే తెలుగుదేశం గవర్నమెంట్లో నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్రం ముందుకు పోవాలని, పోలవరం అభివృద్ధి కానీ, నా అమరావతి కానీ, తర్వాత మిగతా కార్యక్రమాలన్నీ సక్రమంగా ఏర్పాటు చేస్తారని, ఆంధ్రప్రదేశ్ని సర్వతోముఖాభివృద్ధిగా ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.